నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం users, user studies, user education గురించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన టాపిక్. ఈ టాపిక్ నుండి UGC NET library science పరీక్షలో ప్రతిసారి 3 నుండి 4 మార్కులు ఈజీగా వస్తాయి. గత 10 సంవత్సరాల ప్రశ్నలు చూస్తే ఇది బాగా రిపీట్ అయ్యే టాపిక్ కాబట్టి దీని గురించి ఫుల్ డీటెయిల్గా చూద్దాం. లైబ్రరీ సైన్స్లో యూజర్ అంటే ఎవరు? Any person who uses information resources, services or facilities of a library. తెలుగులో చెప్పాలంటే లైబ్రరీ వనరులు, సేవలు లేదా సదుపాయాలను వాడే వ్యక్తి ఎవరైనా యూజర్. ఇది చాలా సింపుల్గా ఉంది కదా. అయితే పరీక్షల్లో డైరెక్ట్గా యూజర్ అంటే ఎవరుని అడగకపోవచ్చు. యూజర్లో కూడా రెండు రకాల యూజర్స్ ఉన్నారు. యాక్చువల్ యూజర్స్ అంటే ఈ క్షణం లైబ్రరీని రెగ్యులర్గా వాడుతున్న వాళ్ళు యాక్చువల్ యూజర్స్ అంటారు. ఉదాహరణకు రోజు లైబ్రరీకి వచ్చి పుస్తకాలు తీసుకునే స్టూడెంట్స్, లైబ్రరీలో ఉండి చదివే పేపర్లు చదివే, మ్యాగజైన్స్ చదివే యూజర్స్. ఇక పొటెన్షియల్ యూజర్స్ అంటే ఇప్పటికి వాడట్లేదు, కానీ వాడే అర్హత వాళ్ళకు ఉంది. ఉదాహరణకు యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థి ఏదో కారణంతో లైబ్రరీకి వస్తున్నాడు, కానీ అతనికి ఇంకా మెంబర్షిప్ లేదు. లేదా ఉద్యోగంలో కొత్తగా చేరిన వ్యక్తి లైబ్రరీకి ఎప్పుడైనా రావచ్చు, కానీ ఇప్పటివరకైతే రాలేదు. ఇతను పొటెన్షియల్ యూజర్. సింపుల్గా చెప్పాలంటే ఒక హోటల్లో అప్పటికే భోంచేస్తున్న వాళ్ళు యాక్చువల్ యూజర్స్ అయితే, అడ్వాన్స్గా టేబుల్ బుక్ చేసుకున్న వ్యక్తి పొటెన్షియల్ యూజర్గా మనం చెప్పవచ్చు. ఈ కాన్సెప్ట్ మీద గతంలో కూడా ఎంసీక్యూస్ వచ్చాయి. 2014, 18, 21లో కూడా వచ్చింది. ఇక్కడ ప్రశ్న చూసినట్లయితే eligible but do not use అనే ప్రశ్నకి సరైన అర్థం పొటెన్షియల్ యూజర్స్. దీనికి ఆన్సర్ బి. అలాగే యూజర్ స్టడీస్లో నాన్ యూజర్స్ని అధ్యయనం చేయడం ఎందుకు ముఖ్యం అనే ప్రశ్న వచ్చినప్పుడు ఎందుకంటే వాళ్ళని పొటెన్షియల్ యూజర్స్గా కన్వర్ట్ చేయాలి. ఇక యూజర్ల వర్గీకరణ చూస్తే లైబ్రరీ టైప్స్ ప్రకారం మనకి academic library users, public library users, special library users. ఇందులో అకాడమిక్ లైబ్రరీ యూజర్స్ అంటే విద్యార్థులు, ప్రొఫెసర్లు, రీసెర్చర్లు. వీళ్ళ అవసరం సబ్జెక్ట్ స్పెసిఫిక్గా ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఎంబీఏ స్టూడెంట్కి బిజినెస్ కేస్ స్టడీస్ కావాలి. అలాగే పబ్లిక్ లైబ్రరీ యూజర్స్ చూస్తే వీళ్ళు సామాన్య ప్రజలు. వీళ్ళ అవసరం చాలా డిఫరెంట్గా ఉంటుంది. న్యూస్ పేపర్ కోసం, నవలల కోసం, పోటీ పరీక్షల పుస్తకాల కోసం వీళ్ళు వస్తుంటారు. ఇక స్పెషల్ లైబ్రరీ యూజర్స్ అయితే కంపెనీ లైబ్రరీ, హాస్పిటల్ లైబ్రరీ వీళ్ళ అవసరం చాలా ఫోకస్డ్గా, స్పెషలైజ్డ్గా ఉంటుంది. ఎగ్జాంపుల్కి డాక్టర్కి లేటెస్ట్ మెడికల్ రీసెర్చ్ అవసరం ఉంటుంది. ఇక రెండవ విధానంలో చూస్తే, అంటే ఇన్ఫర్మేషన్ నీడ్ ప్రకారం యూజర్స్ని డివైడ్ చేస్తే general users, subject specific users, research users. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక రెస్టారెంట్లో మెనూ ఆర్డర్ చేయడంలా చెప్పుకోవచ్చు. Academic user special dish order చేసేవాడు, పబ్లిక్ యూజర్ బఫేలో ఏదో తీసుకునేవాడు, రీసెర్చ్ యూజర్ని షెఫ్ని కలిసి తనకు నచ్చిన డిష్ని అడిగేవాడు లేదా తనకు నచ్చినట్టుగా డిష్ చేయమని అడిగేవాడు. ప్రీవియస్ క్వశ్చన్ చూసినట్లయితే రీసెర్చ్ స్కాలర్స్కు ఏ రకం అవసరం అని అడిగారు. దీనికి సరైన జవాబు ఎగ్జాస్టివ్ అండ్ కాంప్రహెన్సివ్. ఎందుకంటే రీసెర్చ్ అంటే పూర్తి స్థాయిలో లోతైన సమాచారం కావాలి. అలాగే ఇంకో ప్రశ్న చూసినట్లయితే స్పెషల్ లైబ్రరీ యూజర్ల ఇన్ఫర్మేషన్ నీడు లక్షణం ఏమిటి అని అడిగారు. దానికి ఆప్షన్స్గా A general, B focused and specialized, C recreational, D current only. దీనికి సరైన జవాబు బి. ఎందుకంటే స్పెషల్ లైబ్రరీ అంటేనే ఫోకస్డ్ అండ్ స్పెషలైజ్డ్ అని అర్థం. ఇక నెక్స్ట్ మనం User Studies అంటే ఏంటో తెలుసుకుందాం. దీని డెఫినేషన్ చెప్పాలంటే systematic study of information needs, seeking behaviour and use patterns. Library యూజర్ల సమాచార అవసరాలు, వాళ్ళు ఎలా వెతుకుతారు, ఎలా వాడుతారు అనేది సిస్టమేటిక్గా అధ్యయనం చేయడాన్నే User Studies అంటారు. మరి User Studies అవసరం ఏంటి అంటే దీన్ని మనం 4 పాయింట్లో చెప్పుకోవచ్చు. Design need based services. User కావాల్సింది ఏంటో తెలిస్తేనే మనం సరైన సర్వీస్ ఇవ్వగలం. ఉదాహరణకు స్టూడెంట్స్కి రిఫరెన్స్ బుక్స్ కావాలని తెలిస్తే అదే కొనుగోలు చేస్తాం కదా మనం. అలాగే next optimized resource allocation. Budget పరిమితంగా ఉంటుంది కాబట్టి User Studies ద్వారా ఏ వనరులపై డబ్బు ఖర్చు చేయాలో డెసిషన్ తీసుకోవడానికి ఇది అవసరం. ఇక మేజర్ యూజర్ సాటిస్ఫాక్షన్. యూజర్లు సంతృప్తిగా ఉన్నారా లేదా అని తెలుసుకోవడం. ఐడెంటిఫై గ్యాప్స్. ఏ వనరులు లేవు, ఏ సర్వీసు కావాలి అనే గ్యాప్ను గుర్తించడమే ఈ ఐడెంటిఫై గ్యాప్స్. ఆబ్జెక్టివ్ చూసినట్లయితే ఇది చాలా simple. Who needs what, when, why and how. ఎవరు కావాలి, ఏం కావాలి, ఎప్పుడు కావాలి, ఎందుకు కావాలి, దాన్ని ఎలా వాడతారు అనేదే దీని మెయిన్ ఆబ్జెక్టివ్స్. రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ తీసుకుంటే డాక్టర్ వ్యవహారాన్ని తీసుకుందాం. రోగి వచ్చినప్పుడు డాక్టర్ ముందు టెస్టులు చేస్తాడు, తర్వాత ట్రీట్మెంట్ ఇస్తాడు. అదేవిధంగా లైబ్రేరియన్ కూడా యూజర్ని స్టడీ చేసి User Education ఇస్తాడు. అంటే యూజర్ని డయాగ్నోసిస్ చేసి యూజర్కి ఎడ్యుకేషన్ అంటే ట్రీట్మెంట్ ఇస్తాడు. ఒకవేళ ప్రశ్న User Studies యొక్క ప్రధాన ఉద్దేశం అని అడిగితే యూజర్ ఇన్ఫర్మేషన్ సీకింగ్ బిహేవియర్ని అర్థం చేసుకోవడం అనే ఆన్సర్ ఇవ్వాలి. ఇక యూజర్ స్టడీస్లో ఉపయోగించే పద్ధతులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యం. దీంట్లో ట్రెడిషనల్ మెథడ్స్ అలాగే మోడర్న్ మెథడ్స్ అని ఉన్నాయి. ట్రెడిషనల్ మెథడ్స్లో క్వశ్చనీర్ అంటే ప్రశ్నావళితో మనకు కావాల్సిన డేటాని సేకరించడం. ఇది క్వాంటిటేటివ్ డేటా అంటే సంఖ్యాపరమైంది. ఉదాహరణకు 100 మందికి ఫారం ఇచ్చి మీరు ఏ రకం పుస్తకాలంటే ఎక్కువ ఇష్టపడతారు, ఎక్కువ చదువుతారని అడగడం. నెక్స్ట్ ఇంటర్వ్యూ, నేరుగా ఫేస్ టు ఫేస్ మాట్లాడడం అనమాట. ఇది క్వాలిటేటివ్ ఇంటర్వ్యూకి సంబంధించింది. అంటే దీంట్లో డేటా గుణపరమైంది, అంటే దానికి లక్షణం అంటూ ఉంటుంది. ఇది సంఖ్యపరంగా చెప్పరాదు, ఎందుకంటే వాళ్ళ భావాలు, అనుభవాలు ఈ క్వాలిటేటివ్ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకోవచ్చు. అబ్జర్వేషన్ అంటే నేరుగా గమనించడం, యూజర్ ఎలా సెర్చ్ చేస్తున్నాడు, ఎక్కడ తడబడుతున్నాడు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడు అని చూడటం. ఇక నెక్స్ట్ సర్వే, విస్తృతంగా డేటా సేకరణ. క్వశ్చనరీతో పోలిస్తే సర్వే చాలా పెద్దది. ఇక మోడర్న్ మెథడ్స్లో చూస్తే transaction log analysis, digital footprint tracking, user ఏం సెర్చ్ చేస్తున్నాడు, ఎంతసేపు ఉన్నాడు అనేది కంప్యూటర్ లాగ్లో చూడడం. ఇది ఇప్పుడు ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇక ఫోకస్ గ్రూప్ డిస్కషన్ అంటే 6 నుండి 10 మంది యూజర్లను కూర్చోబెట్టి గ్రూప్లో చర్చించే పద్ధతే ఈ ఫోకస్ గ్రూప్ డిస్కషన్. ఇక నెక్స్ట్ సైటేషన్ అనాలిసిస్. ఈ సైటేషన్ అనాలిసిస్ అంటే వాళ్ళ రీసెర్చ్ పేపర్లో ఏ పుస్తకాలు, జర్నల్స్కు రిఫరెన్స్ ఇచ్చారని అధ్యయనం చేయడం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒకసారి చూస్తే యూజర్ స్టడీస్లో క్వాలిటేటివ్ డేటా ఇచ్చే మెథడ్ ఏదని అడిగినప్పుడు దీనికి సరైన ఆన్సరు ఇంటర్వ్యూ. ఎందుకంటే వ్యక్తిగత అనుభవాలు, భావోద్వేగాలను తెలుసుకోవచ్చు. ఈ ప్రశ్న గతంలో 2019, 2022లో వచ్చింది. అలాగే రిమోట్ యూజర్స్కి ఏ మెథడ్ సరైంది అంటే ఆన్లైన్ క్వశ్చనీర్ లేదా లాగ్ అనాలిసిస్ అని మనం ఆన్సర్ ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫిజికల్గా లైబ్రరీకి రారు కాబట్టి. ఇక నెక్స్ట్ మనం ఇప్పుడు User Education అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఇది యూజర్ స్టడీస్కి సొల్యూషన్ లాంటిది. దీని యొక్క డెఫినేషన్ చూస్తే User Education అంటే ఏంటో, process of making users aware of library resources, services and enabling effective use. అంటే యూజర్లకు లైబ్రరీ వనరులు, సేవల గురించి తెలియజేసి వాటిని సమర్థవంతంగా వాడేలా చేయడమే User Education అన్నమాట. మరి User Education ఎందుకు అవసరం? దీన్ని మనం 3 పాయింట్లు చెప్తే, ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లోజన్. ప్రపంచంలో చాలా సమాచారం ఉంది, యూజర్కి ఏది కావాలో తెలియడం లేదు. ఉదాహరణకి మనం చూసుకుంటే గూగుల్లో క్లైమేట్ చేంజ్ అని టైప్ చేస్తే కొన్ని వందల కోట్ల రిజల్ట్స్ వస్తాయి. అందులో ఏది సరైందో తెలియాలంటే ఎడ్యుకేషన్ కావాలి. ఇక కాంప్లెక్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ అంటే డేటాబేస్లు, ఈ జర్నల్స్, ఒపాక్ ఇవన్నీ కాంప్లెక్స్గా ఉంటాయి. వాటిని వాడడం చాలా కష్టం. ఇక next digital divide. Rural background నుంచి వచ్చిన స్టూడెంట్స్కి డిజిటల్ ఎక్విప్మెంట్ని వాడడం రాదు. వాళ్ళకి వాటిపై ప్రత్యేక శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ User Education యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటో చూస్తే, ప్రమోట్ సెల్ఫ్ హెల్ప్, యూజర్ స్వయంగా సమాచారాన్ని వెతుక్కునేలా చేయడం. అలాగే సేవ్ యూజర్ టైం అంటే యూజర్ యొక్క సమయం వేస్ట్ కాకుండా చూడడం. ఇంప్రూవ్ రిసోర్స్ యూటిలైజేషన్ అంటే కొన్ని పుస్తకాలు ఎవరు యూజ్ చేయకపోతే వేస్ట్ అవుతాయి కదా, ఎడ్యుకేషన్ ద్వారా వాటిని యూజ్ చేసేలా చేయడం. ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ లాంటిది. ఇక develop life long learning skills అంటే జీవితకాలం సమాచారాన్ని వెతుక్కునే సామర్థ్యాన్ని కల్పించడం. యూజర్ ఓరియంటేషన్కి యూజర్ ఎడ్యుకేషన్కి చాలా తేడా ఉంది. ఇది మనం గమనించాల్సిన విషయం. ఓరియంటేషన్ అంటే ఒక్కసారి చేసే పరిచయం. మనం ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఒకసారి అందరినీ మనకి ఆఫీస్ గురించి పరిచయం చేసేదే ఓరియంటేషన్ లాగా ఈ ఓరియంటేషన్ అనమాట. వాట్ ఏముందో చూపించడం. ఉదాహరణకి know your library, know your office లాగా. ఇక ఎడ్యుకేషన్ అంటే ఇది కంటిన్యూయస్ ప్రాసెస్, అంటే హౌ ఎలా వాడాలో నేర్పడం. ఎగ్జాంపుల్కి ప్రతి సెమిస్టర్లో ఒపాకు వాడకం పైన ఒక వర్క్షాప్ నిర్వహించడం లాంటిదన్నమాట. ఎగ్జామ్లో వన్ టైం ఇంట్రడక్షన్ అంటే ఏంటి అని క్వశ్చన్ రావచ్చు. దీనికి ఆన్సరు ఓరియంటేషన్, ఎందుకంటే కంటిన్యూయస్ ప్రాసెస్ అయితే అది ఎడ్యుకేషన్ అవుతుంది కాబట్టి. ఇక మెథడ్స్ ఆఫ్ User Education అదేంటో చూద్దాం. యూజర్ ఎడ్యుకేషన్ని ఎలా అమలు చేస్తారో ఒక్కసారి చూద్దాం. ఈ పద్ధతులు ఎగ్జామ్లో మ్యాచ్ the following టైప్లో ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. లెక్చర్ మెథడ్, ఇది ఓల్డ్ మెథడ్. ఒకరు చెప్పడం, ఎందరో వినడం. సింపుల్గా క్లాస్ టీచర్ చెప్తే స్టూడెంట్స్ అంతా వినడం. దీని యొక్క డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఒకే విధంగా యూజర్ పాల్గొనలేడు. ఇక డెమాన్స్ట్రేషన్ అంటే చేసి చూపించడం. ఒపాక్ ఎలా వాడాలో కంప్యూటర్ ముందు చూపించడం అనమాట. ఇది ప్రాక్టికల్స్ లాంటివి. ఇక ప్రింటెడ్ గైడ్స్ అంటే booklets, leaflets, path finders. Path finders అంటే ఏంటంటే ఒక సబ్జెక్టుకు సంబంధించిన సాహిత్యాన్ని వెతికే మార్గం చూపే గైడ్. ఎగ్జాంపుల్కి environmental science a path finder అంటే ఈ సబ్జెక్ట్లోని ఏ జర్నల్స్, ఏ డేటాబేసు, ఏ రిఫరెన్స్ బుక్స్ ఉన్నాయో జాబితాను చూపించడం. ఇక నెక్స్ట్ ఆడియో విజువల్, వీడియోలు, power point presentations, audio tape libraries ఇవన్నీ కూడా ఆడియో వీడియో విజువల్ మీడియా అనమాట. ఇక ఆన్లైన్ ట్యుటోరియల్స్, వెబ్ బేస్డ్, యూట్యూబ్స్, అలాగే ఆన్లైన్ వెబ్ క్లాసెస్ ఇవన్నీ కూడా ఆన్లైన్ ట్యూటోరియల్స్ కిందకి వస్తాయి. ఇక లైబ్రరీ టూర్స్, ఫిజికల్గా లేదా వర్చువల్గా లైబ్రరీని చూపించడం. దీన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే పాత్ ఫైండర్ అంటే ఏంటి అని అడగవచ్చు. దీనికి answer subject guide to literature. ఇది గతంలో 2015, 2020లో కూడా వచ్చింది. దీనికి కొన్నిసార్లు ఆప్షన్గా లైబ్రరీ మ్యాప్ అని కూడా ఇవ్వచ్చు. కానీ దానికి సరైన ఆన్సరు పాత్ ఫైండర్ అంటే గైడ్ మాత్రమే, మ్యాప్ కాదు. ఇక ఇన్ఫర్మేషన్ లిటరసీ అనేది నేటి డిజిటల్ యుగంలో అత్యంత కీలకం. ఇది ఇన్ఫర్మేషన్ లిటరసీ అంటే ఏంటంటే ability to identify, locate, evaluate and use information effectively. సమాచార అవసరాన్ని గుర్తించడం, దాని స్థానాన్ని కనుగొనడం, దాన్ని ఎవాల్యుయేట్ చేయడం, సమర్థవంతంగా దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలుసుకోవడం, ఇదే ఇన్ఫర్మేషన్ లిటరసీ అంటే. ఏసీఆర్ ఫ్రేమ్వర్క్ ఏం చెప్తుందంటే అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ 5 కాంపిటెన్సీలు నిర్వచించింది. ఇవి మనం గుర్తుంచుకోవాల్సింది. ఐడెంటిఫై ఇన్ఫర్మేషన్ నీడ్, ఏం కావాలో గుర్తించడం, యాక్సెస్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో కనుక్కోవడం, ఎవాల్యుయేట్ క్రిటికల్లీ అంటే నిజమైనదా బూటకమైందా అని పరీక్షించడం, అంటే ఫేక్ న్యూస్ని గుర్తించడం, యూజ్ ఎథికల్లీ అంటే దాన్ని నైతికంగా వాడడం, అండర్స్టాండ్ ఎకనామిక్ are legal అంటే కాపీరైట్, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ని చూసుకొని వాడడం అన్నమాట. ఇక ఇన్ఫర్మేషన్ లిటరసీకి డిజిటల్ లిటరసీ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. ఇన్ఫర్మేషన్ లిటరసీ అనేది చాలా బ్రాడర్ ఫార్మాట్, అంటే దీంట్లో అన్ని ఫార్మాట్లు కలిసి ఉంటాయి. అది పుస్తకం కావచ్చు, జర్నల్ కావచ్చు, డిజిటల్గా ఉండే మెటీరియల్ కావచ్చు. డిజిటల్ లిటరసీ అనేది ఇన్ఫర్మేషన్ లిటరసీలో ఒక భాగం, అంటే ఫోకస్ ఆన్ డిజిటల్ టూల్స్ మాత్రమే అన్నమాట, కంప్యూటర్, ఇంటర్నెట్కి సంబంధించింది. ఎగ్జామ్లో 5 స్టాండర్డ్స్ను నిర్వచించిన ఫ్రేమ్వర్క్ ఏదని అడగవచ్చు. అది దానికి సరైన ఆన్సర్ ACRL. ఇక ఇన్ఫర్మేషన్ లిటరసీలో ఈ 5 కాంపిటెన్సీల గురించి కూడా అడిగే అవకాశం ఉంది, గుర్తుంచుకోండి. UGC 2022లో information literacy competency standards for higher ఎడ్యుకేషన్ని తీసుకొచ్చింది. ఇది కూడా ఎగ్జామ్లో అడగవచ్చు, గుర్తుంచుకోండి. ఇక CAS అలాగే SDI, current awareness service, SDI selective dissemination of information, వీటి గురించి తెలుసుకుందాం. కరెంట్ అవేర్నెస్ సర్వీస్ CAS అంటే యూజర్కు అతని రంగంలో కొత్తగా వచ్చింది ఏంటో తెలియజేయడం, అంటే లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. అంటే కొత్తగా వచ్చిన పుస్తకాల జాబితా, కొత్తగా వచ్చిన పేపర్సు, మ్యాగజైన్స్ ఇవన్నీ న్యూస్ లెటర్గా పంపడం. ఇక selective dissemination of information SDI అంటే ఇది పర్సనలైజ్డ్ సర్వీస్. యూజర్ ప్రొఫైల్ ఆధారంగా కేవలం అతనికి సంబంధించిన సమాచారం మాత్రమే పంపడం ఈ SDI.
ఇందులో ఉన్న కీ డిఫరెన్సెస్ ఏంటంటే, సిఏఎస్ అంటే జనరల్ బ్రాడ్కాస్ట్, అందరికీ ఒకేలాంటిది పంపడం. ఎస్డిఐ అంటే టార్గెటెడ్ నారోకాస్ట్, అంటే ప్రత్యేక వ్యక్తికి ప్రత్యేకంగా పంపడాన్ని ఎస్డిఐ అంటారు. సింపుల్గా చెప్పాలంటే సిఏఎస్ అంటే టీవీలో యాడ్ వస్తుంది, అది అందరం చూస్తాం, ఏ యాడ్ వస్తే అది. ఎస్డిఐ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ పైనే యాడ్స్ మీకు రికమెండ్ చేసే సోషల్ మీడియా లాంటిదన్నమాట. ఎగ్జామ్లో ఎస్డిఐ is based on అని అడగవచ్చు. దానికి సరైన ఆన్సరు యూజర్ ప్రొఫైల్. ఇది గతంలో 2017, 21, 23లో కూడా వచ్చింది. దీనికి ఒక్కోసారి మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి జనరల్ ఇంట్రెస్ట్ అనే ఆప్షన్ కూడా ఇవ్వచ్చు. కానీ ఎస్డిఐ అంటే ప్రొఫైల్ ఆధారంగా కదా. ఇక లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏఐ ఆధారిత ఎస్డిఐ సర్వీసెస్ కూడా వస్తున్నాయి. ఉదాహరణకు మన డేటాబేస్లో అలర్ట్ సర్వీసు మీ ప్రొఫైల్ ప్రకారం ఆటోమేటిక్ మెయిల్ వస్తుంది. ఇక మనం ఒక్కసారి గత 4-5 సంవత్సరాల నుంచి వచ్చిన కొన్ని ప్రశ్నలు చూస్తే ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్, ఒపాక్ ఎలా వాడాలో నేర్పడం ఏ రకం User Education? దానికి సరైన ఆన్సర్ బిబ్లియోగ్రఫిక్ ఇన్స్ట్రక్షన్. ఎందుకంటే ఒపాక్ అంటే బిబ్లియోగ్రఫిక్ డేటాబేస్, ఇది స్పెసిఫిక్ స్కిల్ అన్నమాట, జనరల్ ఓరియంటేషన్ కాదు. ఇక రెండవది, ట్రాన్సాక్షన్ లాగ్ అనాలిసిస్ ఏది? దానికి సరైన ఆన్సరు యూజర్ స్టడీ. ఎందుకంటే యూజర్ బిహేవియర్ని అధ్యయనం చేసే పద్ధతి ఇది transaction lag analysis, user education కాదు. User Studies యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే అండర్స్టాండ్ ఇన్ఫర్మేషన్ సీకింగ్ బిహేవియర్. అలాగే యూజర్ ఎడ్యుకేషన్లో కార్యక్రమ మూల్యాంకనం అంటే ఏంటి అని అడిగినప్పుడు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఎంత ఫలవంతంగా ఉందో తెలుసుకోవడం. ఇక కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ చూస్తే, రిమోట్ యూజర్స్కు ఏ మెథడ్ సరైనది? దానికి సరైన answer online questionnaire. Know your library program దేనికి ఉదాహరణ అంటే ఇది ఒకేసారి లైబ్రరీ పరిచయం చేసే ఓరియంటేషన్, అంటే సరైన answer C, user orientation. Big six model దేనికి సంబంధించింది అంటే ఇన్ఫర్మేషన్ లిటరసీ. ఇక మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఒకసారి చూస్తే, యూజర్ లైబ్రరీకి గుండె లాంటివాడు. యూజర్ అనేది ఫ్రెంచ్ పదం, ఇది కూడా గుర్తుంచుకోండి. User Studies అంటే డయాగ్నోసిస్, అంటే పరీక్ష లాంటిది. దీంట్లో యూజర్ స్టడీస్లో మెథడ్స్ చాలా ముఖ్యం. సర్వే, ఇంటర్వ్యూస్, లాగ్ అనాలిసిస్ ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సినవి. User Education అంటే ట్రీట్మెంట్ లాంటిది. ఇది continuous process, lecture, demonstration, path finder ఇవన్నీ యూజర్ ఎడ్యుకేషన్లో భాగం. అలాగే సిఏఎస్ వర్సెస్ ఎస్డిఐ కూడా గుర్తుంచుకోండి. సిఏఎస్ అంటే జనరల్ బ్రాడ్కాస్ట్, ఎస్డిఐ అంటే పర్సనలైజ్డ్ బ్రాడ్కాస్ట్, పర్సనలైజ్డ్ నారోకాస్ట్ లాగా గుర్తుంచుకోవచ్చు. అలాగే ఇన్ఫర్మేషన్ లిటరసీకి 5 ఏసీఆర్ఎల్ కాంపిటెన్సీలు, identify, access, evaluate, use, understand legal issues అనమాట. ఇక పాత్ ఫైండర్ అంటే subject guide, potential versus actual users గురించి తెలుసుకోవాలి.
సో ఈరోజు మీకు user, user education, user studies గురించి బాగా అర్థమైందని భావిస్తున్నాను. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే దయచేసి మా KSBTeachings ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం.